ఇందమ్మ అలాగే జీవన వంశీ వాళ్ళైతే అలా మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. ముందు కుట్టిని ఎలాగైనా ఒప్పించాలి, దీన్ని కుట్టి ఒప్పుకుంటుందని చెప్పి ఇందమ్మ మాట్లాడుతూ ఇంట్లోనికి రాబోతూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో నుండి వస్తున్న కుట్టిని చూసి వాళ్ళ ముగ్గురు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటిది ఇంట్లోనికి ఎప్పుడు వెళ్ళింది అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. అది విని ఇందమ్మ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇది ఇంట్లోనికి ఎప్పుడు వెళ్ళిందా కాదు, ఎలాగో వెళ్ళిందా వెళ్ళింది, ముందు ఎవరిని కలిసిందో చూడాలి అని చెప్పి వాళ్ళ ముగ్గురు అయితే కుట్టి ఎవరిని కలిసిందా అని చెప్పి చాటుగా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి కుట్టి దగ్గరికి జ్యోతి వచ్చి ఏంటి కుట్టి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని కుట్టి అయితే సైలెంట్గా ఉంటుంది. ఏంటి కుట్టి నిన్నే అడిగేది, ఏంటి ఇలాగ వచ్చావు అని చెప్పి జ్యోతమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ఇందమ్మ జీవన వంశీ వాళ్ళైతే ఇప్పుడు కుట్టి ఏం చెప్తుందో ఏంటో, ఆ బస్తీ గొడవ గురించి గట్టా చెప్పేస్తుందో ఏంటో అని చెప్పి ఇందమ్మ వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఇక జ్యోతి మాత్రం కుట్టి చెప్పు కుట్టి, ఏంటి ఏమైనా ప్రాబ్లమా, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అడుగుతుంది. అంటే జ్యోతమ్మ అది ప్రాబ్లమే జ్యోతమ్మ అని చెప్పి కుట్టి అంటూ ఉంటుంది. పర్వాలేదు నాతో చెప్పడానికి ఏమి చెప్పు కుట్టి అని చెప్పి జ్యోతి అయితే జ్యో కుట్టిని అడుగుతూ ఉంటుంది. అది విని కుట్టి అయితే అది జ్యోతమ్మ అంటూ తన ప్రాబ్లమ్ని చెప్పబోతూ ఉంటుంది. ఇదంతా విని ఇందమ్మ యామిని ఇందమ్మ జీవన వంశీ వాళ్ళైతే షాక్ అవుతారు. Please subscribe.